Welcome to Just a Minute Jesus. 146వ కీర్తన 7. ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయువాడు మన దేవుడు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదే ఉండదని 34వ కీర్తన 10వ వచనంలో కీర్తనకారుడు అద్భుతమైనటువంటి సత్యాన్ని తెలియజేయడం జరిగింది. మొదట దేవుని యొక్క నీతిని, దేవుని యొక్క రాజ్యాన్ని వెతుకు వారికి దేవాది దేవుడు ఏ కొరత లేకుండా ఆయన ప్రతి అవసరం కూడా తండ్రి అయిన దేవాది దేవుని నుంచి యేసుక్రీస్తు నామమున ప్రతి ఈవును కూడా దేవుడు సమకూర్చేవాడుగా ఉన్నాడు. యోహాను 6వ అధ్యాయం చూస్తే, మీరు క్షయమైన ఆహారం కోసం కాకుండా అక్షయమైన ఆహారం కోసం కష్టపడి అంటూ దేవుని యొక్క వాక్యం మనం బలపరుస్తూ ఉంది. దేవుని ప్రజలైన ఇశ్రాయేలును 40 సంవత్సరాలు అరణ్యములో ఆయన దేవదూతలు తినే ఆహారాన్ని, శ్రేష్టమైనటువంటి మన్నాను కురిపించి తన ప్రజలైన వారిని పెంచి పోషించడం జరిగింది. ఈ భూమి మీద సమస్త జీవరాశిని దేవుడు తన కృపచేత పెంచి పోషిస్తా ఉన్నాడు. ఆమేన్.